Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అపర్ణ తట్టుకోలేక, రాజ్ నిజం చెప్తావా లేదా, నా కోడలు ఏమైంది, అసలు నా నేను లేనప్పుడు ఇంట్లో ఏం జరిగింది చెప్పండి అని చెప్పి అందరినీ ఇక గట్టిగా అడుగుతుంది. ఇంతలో రుద్రాణి అయితే చాలా క్యాజువల్గా పైనుంచి కిందికి దిగుతుంటే, ఏయ్ రుద్రాణి, నువ్వే కదా నువ్వే కదా నా కోడల్ని ఇంటి నుంచి పంపించేశావు, నాకు తెలుసు, నీ గురించి బాగా తెలుసు, నీ నీ మాటలతోనే నా కోడల్ని బాధ పెట్టావు, చెప్పు నా కోడల్ని ఎక్కడికి పంపించావు, నా కోడలు ఎక్కడికి వెళ్ళింది చెప్పు, నా కోడల్ని ఏం చేసావు అని చెప్పి ఇక అపర్ణ అయితే రుద్రాణిని అడుగుతుంటే, వదలండి వదిన, వదలండి, మీరు నన్ను అంటారేంటి, అసలు నేనేం చేశాను, నాకేం అవసరం, ఎప్పుడు ఇంట్లో ఏం జరిగినా దానికి నేనే కారణమా అని చెప్పి రుద్రాణి అయితే ఇక అపర్ణ మీద అరుస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్, మమ్మీ అత్తకేమీ తెలీదు మమ్మీ, మీరు అత్తనేం అడగండి మమ్మీ అని చెప్పి ఇక రాజ్ రుద్రాణి దగ్గర నుంచి అపర్ణని తీసుకొస్తూ ఉంటే, ఆగు రాజ్ ఆగు, ప్రతిసారి ఇంట్లో ఏ తప్పు జరిగినా అందరూ నన్నే మాట్లాడుతున్నారు, ఈరోజు నేను ఎట్టి పరిస్థితుల్లో వదినకి నిజం చెప్పే తీరాలి అని చెప్పి ఇంకా రుద్రాణి రెచ్చిపోతూ ఉంటుంది. అత్త ఏం మాట్లాడుతున్నారు, మమ్మీ కండిషన్ మొత్తం మీకు తెలుసు, ఇప్పుడు మీరు నిజం చెప్పడం ఏంటి అని చెప్పి ఇక రాజ్ అయితే రుద్రాణి మీద అరుస్తాడు. ఒక్కసారిగా అపర్ణ రాజ్ మాటల్ని విని షాక్ అయిపోతుంది. రాజ్ ఏం మాట్లాడుతున్నావు, నా కండిషన్ బాగాలేదు కాబట్టి ఇప్పుడు నిజం చెప్పొద్దా అంటే, నేను లేని టైంలో నా కోడల్ని ఇంటి నుంచి పంపించేయడానికి కారణం నువ్వేనా అని అడగడంతో, మమ్మీ ఇప్పుడు అవన్నీ ఎందుకు, నీ హెల్త్ ఇప్పటికే బాగాలేదు, ముందు లోపలికి పదండి, మీరు రెస్ట్ తీసుకోవాలి, మీరిప్పుడు మెడిసిన్ కూడా వేసుకోవాలి అని అంటూ ఉంటే ఇక పక్క నుంచి ఇందిరాదేవి, అవునపర్ణ నువ్వు రాసి చెప్పినట్టు విను, లోపలికి వెళ్ళు అని అంటుంటే, అత్తయ్య చివరికి మీరు కూడా నా దగ్గర నిజం దాచిపెడుతున్నారా? లేదు, ఈరోజు ఈరోజు నాకు నిజం చెప్పి తీరాల్సిందే. ఏమైంది ధాన్యలక్ష్మి, నువ్వైనా చెప్పు ధాన్యలక్ష్మి అని అడగడంతో, అది అక్క అది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి నోట్లో నీళ్ళూరుతుంది. ఇంతలో రుద్రాణి అయితే, వదిన ఎందుకంత ఆవేశపడిపోతున్నావు, నీ కోడల్ని ఎవరు ఈ ఇంట్లో నుంచి పంపించలేదు, నీ కోడలే చెయ్యరాని తప్పులు చేసి అందరికీ దొరికిపోయింది, ఇక ఈ ఇంట్లో ఉన్న తన ఆటలు సాగవని అర్థమైపో అర్థం చేసుకుని సిగ్గుపడి ఇంట్లో నుంచి తలదించుకుని వెళ్ళిపోయింది అని చెప్పి ఇక రుద్రాణి అయితే గట్టిగా అపర్ణకి చెప్పడంతో అత్త అని గట్టిగా రాజైతే అరుస్తాడు. ఇక రుద్రాణి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. మమ్మీ మమ్మీ అదేం కాదు మమ్మీ, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు మమ్మీ అని అంటుంటే, ఆగరా ఆగు, ఈ విషయం తెలిసిన తర్వాత నేనేం చచ్చిపోన్లే, బ్రతికే ఉన్నానులే, ఇంకా ఇంకా నన్ను నా మీద ప్రేమని చూపించి నన్ను చంపమాకు అని చెప్పి రాజ్ని గట్టిగా అరుస్తుంది అపర్ణ అయితే. మమ్మీ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, నా కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం ఏంటి, అసలు ఏం జరిగింది, ఎందుకు ఎందుకు ఇంత పెద్ద నిందని నా కోడల మీద వేశారు చెప్పండి అని అంటుంటే, మమ్మీ తన గురించి మాట్లాడవద్దు మమ్మీ, ఈరోజు నువ్వు ఈ స్థితికి రావడానికి కారణం ఒక విధంగా తనే కదా మమ్మీ, అట్లాంటి వ్యక్తి గురించి మీరు అడుగుతున్నారంటే అది మీ మంచితనం, కానీ తనకిచ్చిన నమ్మకాన్ని తను నిలబెట్టుకోలేకపోయింది. ఇక తన గురించి వదిలేసేయండి మమ్మీ, ముందు మీరు లోపలికి పదండి అని అంటుంటే, ఏంటి నేను ఈ స్థితికి రావడానికి కారణం కావ్య? ఎవరు చెప్పారా నీకు? ఎవరన్నారు నా కోడలి గురించి? ఎవరు ఎవరంటున్నారు అంత పెద్ద మాటని అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతూ ఉంటే, ఎవరో అనట్లేదు, నీ కొడుకే అంటున్నాడు, నీ కొడుకే నీ కోడల్ని ఇంటి నుంచి పంపించేశాడు. మా అమ్మకి ఇట్లాంటి పరిస్థితి తీసుకువచ్చిన నీలాంటి ఆడది నాకు భార్యగా పనికిరాదు, ఈ ఇంటి నుంచి వెళ్ళిపోమని నీ కొడుకే గెంటేశాడు. నీ కొడుకు దగ్గర తప్పు పెట్టుకుని ఎవరినంటావు అని చెప్పి ఇక రుద్రాణి అయితే అందరి ముందు అపర్ణకి కావాలని నిజాన్ని బయట పెట్టిస్తుంది. ఇంతలో రాజైతే, అత్త డాక్టర్ చెప్పినవన్నీ మర్చిపోయావా? ఎందుకత్తా, ఎందుకు ఇదంతా నువ్వు కావాలని చేస్తున్నావని నాకు అర్థమవుతుంది అని చెప్పి రాజైతే ఇంకా రుద్రాణిని తిడుతూ ఉంటే, రుద్రాణి ఏంటి రాజ్, నేను ఇంట్లో అందరి కోసం ఎంత బాగా ఆలోచించినా అందరూ ఎప్పుడు నన్నే తప్పు పడతారు, నేనేదో తప్పు చేసినట్టు అందరూ నన్నే నిలదీస్తారు. చూసావుగా నీకు నీ భార్యకి మధ్యలో అపర్ణొదిన నన్ను తీసుకొస్తుంది, నేనేదో కావ్యని ఇంటి నుంచి పంపించినట్టు అందరి మధ్యలో తప్పు చేసిన దానిలో నిలబెట్టి మాట్లాడుతుంది, మరి నాకు బాధగా అనిపించదా అని చెప్పి రుద్రాని తెగ నటిస్తుంటుంది. ఇంకా అపర్ణ అయితే రాజ్ని ముందుకు తిప్పి, రాజ్ అసలు ఏం జరిగింది, ఎందుకు నా కోడల్ని ఇంటి నుంచి పంపించేశావు అని అడగడంతో దానికి రాజ్ మౌనంగా తల కిందకి దించుకుంటాడు. ఇంతలో ఇంకా అపర్ణ అక్కడే ఉన్న కావ్య దగ్గరికి వెళ్ళి, స్వప్న దగ్గరికి వెళ్ళి, స్వప్న నువ్వైనా నిజం చెప్పమ్మా, నువ్వు నిజం చెప్తావని నమ్మకం ఉంది, చెప్పు ఏం జరిగింది అని అంటూ ఉంటే వెనుక నుంచి రాజ్ చెప్పద్దు అన్నట్టుగా స్వప్న వైపు చూస్తూ తలని అటు ఇటు తిప్పుతాడు. ఇక స్వప్న అయితే అది ఆంటీ అని చెప్పి ఇంకా తడబడుతూ ఉంటుంది. నాకు అర్థమైంది, నువ్వు కూడా నిజం చెప్పవని నాకు తెలిసిపోయింది. ప్రకాశం, నువ్వు నన్ను అనుక్షణం తల్లిలాగా చూస్తుంటావు, చెప్పు అసలు ఏం జరిగింది, నువ్వు నాకెన్నడూ అబద్ధం చెప్పవని నీ మీద నాకు నమ్మకం ఉంది, చెప్పు ప్రకాశం చెప్పు అని చెప్పి ఇక అపర్ణ అయితే ప్రకాశాన్ని అడగడంతో ప్రకాశం జరిగిందంతా కూడా అపర్ణకి ఇక మొత్తం చెప్పేస్తాడు. రాజన్న ప్రతి మాటని చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ ఇంకా అక్కడే అక్కడే కూర్చుండిపోతుంది. మమ్మీ మమ్మీ అని చెప్పి రాజ్ ముందుకెళ్ళబోతుంటే వద్దు వద్దు దగ్గరికి రావద్దు అని చెప్పి రాజ్ వైపు చేతిని చూపించి, అసలు అసలు ఏం చేస్తున్నావు రాజ్? కావ్య వల్ల కావ్య వల్ల నేను ఈ స్థితికి వచ్చానా? నీకెవరు చెప్పారు, చెప్పరా చెప్పు అని అడగడంతో, మమ్మీ ఎవరు చెప్పాలి, తనని నమ్మి తన దగ్గర నిన్ను ఉంచి వెళ్ళాను, కానీ తనేం చేసింది, నిర్లక్ష్యంగా నిన్ను వదిలిపెట్టి ఏదో ఉద్ధరిస్తానని కంపెనీలకు వెళ్ళింది అని అంటుంటే, తనే కనుక వెళ్ళకపోతే మన కంపెనీకి కోట్లలో నష్టం వస్తుంది, ఈ దుగ్గిరాల పరువు ప్రతిష్ట అంతా అంతా సర్వనాశనం అయిపోతుంది అని అంటుంటే, మమ్మీ నీ ప్రాణాల కంటే నాకేది ఎక్కువ కాదు, ఇప్పుడు కాకపోతే రేపు సంపాదించుకుంటాం ఈ ఆస్తిపాస్తుల్ని గౌరవ మర్యాదల్ని, కానీ ప్రాణం పోతే ప్రాణం మళ్ళీ తిరిగి రాదు కదా, ఎందుకది ఎందుకది తనకి అర్థం కావట్లేదు అని చెప్పి రాజైతే ఇంకా అపర్ణకి చెబుతుంటే అపర్ణ ఒక్కసారిగా కోపం తెచ్చుకుని రాజ్ చెంప పగల కొడతాడు. ఇదేనా ఇదేనా నా పెంపకం? అసలు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఇన్ని రోజులు నేను నీకు నేర్పించిన సంస్కారం ఇదేనా? భార్య మీద ఉన్న ప్రేమ గౌరవం ఇవేనా? ఛీ, నా కడుపున చెడపుట్టావురా. నేను నిన్ను పెంచినందుకు సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తుంది. ఎక్కడ నేర్చుకున్నావురా ఇట్లాంటి మాటలు? ఖచ్చితంగా ఇవన్నీ ఇదిగో ఈ మందరే నేర్పించి ఉంటుంది అని చెప్పి రుద్రాని వైపు చెయ్యి చూపించి ఇక రాజ్ని నిందిస్తూ ఉంటుంది. ఇంతలో స్వప్న, అవునాంటీ మీరు చెప్పింది కూడా నిజమే, మీకు హెల్త్ బాగోలేదు, మిమ్మల్ని చూసి రాజ్ చాలా టెన్షన్ పడ్డాడు, కానీ ఆవేశంలో ఉన్న వ్యక్తిని మరింత రెచ్చగొట్టింది మా అత్త. ఒక విధంగా కావ్య వెళ్ళిపోవడానికి కారణం కూడా ఇదిగో మా అత్తే.
మందర పేరుతో ఉన్న రుద్రాణి అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రాణి వైపు చెయ్యి చూపిస్తుంది. రుద్రాణి, అదేంటి అందరూ నన్నంటారేంటి? వదిన పరిస్థితిని చూసి ఆ క్షణంలో నాకు కూడా చాలా బాధ అనిపించింది. మీరు నా బాధని, వదిన మీద ఉన్న ప్రేమని అర్థం చేసుకోకుండా నన్నంటారేంటి? రాజ్ ఆవేశపడి కావ్యని ఇంటి నుంచి వెళ్ళగొట్టాడు. నేను కూడా మీతో పాటు రాజ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నించాను కదా అని చెప్పి ఇక రుద్రాణి అయితే వగలమారి మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఆపు, ఆపుతావా? నువ్వు నువ్వు నా కోడలి కోసం మాట్లాడావా? అసలు నీలాంటి దాన్ని ఈ ఇంట్లో పెట్టుకోవడమే నేను చేసిన పెద్ద తప్పు. ఇక ఇక మాట్లాడద్దు అని చెప్పి అపర్ణ అయితే ఇందిరాదేవి సీతారామయ్య దగ్గరికి వెళ్తుంది. ఇందిరాదేవి, అమ్మా అపర్ణ, ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా, నీ ఆరోగ్యం బాగోలేదు, వెళ్ళు లోపలికి వెళ్ళు అని అంటుంటే, ఏంటత్తయ్యా మీరు కూడా నన్ను అలాగే చూస్తున్నారా? ఇక్కడ ఇక్కడ జరిగిన దానికి ఒక విధంగా మీరు కూడా కారణం. ఇంతమంది పెద్దలు ఉన్నారు, కానీ నా కోడల్ని ఎవ్వరూ ఈ గడప దాటకుండా ఆపలేకపోయారా? నా కోడలు ఎట్లాంటిదో నాకు బాగా తెలుసు. ఇప్పుడు ఇప్పుడు తన పరిస్థితి ఎట్లా ఉందో అని చెప్పి ఇక అపర్ణ చాలా కుమిలిపోతుంది. ఇంతలో సుభాష్ వచ్చి, రాజ్ నువ్వు వెళ్ళి కావ్యని తీసుకురా అని అనడంతో రాజ్ ఏం మాట్లాడకుండా తల పక్కకి తిప్పుకొని మౌనంగా ఉండిపోతాడు. ఏంట్రా మాట్లాడుతుంటే వినపడటం లేదా? జరిగిందంతా మీ మమ్మీ చెప్పింది కదా, ఇంకా ఎందుకు ఇక్కడే నుంచున్నావు, వెళ్ళి వెళ్ళి కావ్యని తీసుకురా అని అంటుంటే, లేదు డాడీ నేను తీసుకురాను, తన వల్లే మమ్మీకి ఇట్లాంటి పరిస్థితి వచ్చింది, తన నిర్లక్ష్యం వల్లే మమ్మీ చావంచుల దాకా వెళ్ళి తిరిగి వచ్చింది. లేదు నా అదృష్టం బాగుండి మమ్మీని మళ్ళీ ప్రాణాలతో దక్కించుకోగలిగాను, ఇదంతా తన వల్లే, తనని జీవితంలో క్షమించను అని చెప్పి రాజ్ మాట్లాడుతూ ఉంటే, క్షమించకు, తనని జీవితంలో క్షమించకు, అలాగే నువ్వు కూడా జీవితంలో నాకు మొహం చూపించాలని ప్రయత్నించకు, నా కోడలు ఈ ఇంట్లో అడుగు పెట్టే వరకు నువ్వు నాతో మాట్లాడవద్దు అని చెప్పి ఇక అపర్ణ వెళ్ళిపోతుంటే అపర్ణ మాటలకి ఇందిరాదేవి అలాగే సీతారామయ్య, అమ్మా అపర్ణ, వాడు ఒక మూర్ఖుడిలాగా తయారయ్యాడమ్మా, ఈ దుగ్గిరాల వారు పెంచిన పెంపకం సంస్కారం ఏమైపోయిందో నాకు అర్థం కావట్లేదు, వానితో మాట్లాడి అనవసరం, మనమే వెళ్ళి కావ్యని తీసుకొద్దాం అని అంటుంటే ఇక అపర్ణ, అత్తయ్య మనం వెళ్ళి కావ్యని తీసుకొస్తే కావ్య వస్తుందని మీరెలా అనుకుంటున్నారు? కావ్యేంటో నాకు బాగా తెలుసు, తన మనసేంటో కూడా నాకు తెలుసు. తన సంస్కారాన్ని, తన వ్యక్తిత్వాన్ని వదులుకొని కావ్య ఎట్టి పరిస్థితుల్లో రాజు రాదు. కావ్యని ఎవరెళ్ళి తీసుకురావాలో వాళ్ళే తేవాలి. తన భార్యని ఇంత ముందు ఇంతమంది ముందు అవమానించి పంపించేశాడు. అలాగే తన భార్యకి క్షమాపణలు చెప్పి తిరిగి ఈ కుటుంబానికి ఎవరైతే పంపించారో వాళ్ళే తీసుకురావాలి అని చెప్పి ఇక అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో సుభాష్ ఇందిరాదేవి రాజ్ దగ్గరికి వచ్చి, రాజ్, అపర్ణ చెప్పిందంతా విన్నావుగా, ఇందులో కావ్య తప్పేమీ లేదు. అనవసరంగా నువ్వు కావ్యని చాలా మాటలన్నావు, కావ్య మనసుని చాలా బాధ పెట్టావు, తన మనసు ముక్కలు చేసేశావు, తన మనసుని విరక్కొట్టేశావు. ఇప్పుడు తిరిగి మళ్ళీ కావ్యని ఈ ఇంట్లోకి ఏం చెప్పి తీసుకొస్తావు అని అంటుంటే, నానమ్మ ఆ కా ఛీ అట్లాంటి మనిషి పేరు కూడా తలవడానికి నాకు ఇష్టం లేదు. మమ్మీ ఎన్ని చెప్పినా మీరు ఎన్ని మాటలన్నా తనని ఈ ఇంటికి తీసుకొచ్చేదే లేదు. అట్లాంటి వ్యక్తి మళ్ళీ నా జీవితంలోకి వస్తుంది అంటే నేను తట్టుకోలేకపోతున్నాను. వద్దు వద్దు నానమ్మ, నాకు తన గురించి చెప్పకండి అని చెప్పి రాజు అక్కడి నుంచి ఇక చాలా ఆవేశంగా వెళ్ళిపోతాడు. బావా, ఏంటి బావా వీడు ఇట్లా మాట్లాడుతున్నాడు? కావ్యని తీసుకొస్తేనే అపర్ణ నార్మల్ మనిషి అవుతుంది, కానీ వీడేమో కావ్యని తీసుకురాను అంటున్నాడు. కనీసం కావ్య పేరు తలవడానికి కూడా ఇష్టపడటం లేదు. ఇక వీళ్ళిద్దరూ ఎలా కలుసుంటారు, నాకేం అర్థం కావట్లేదు బాబా అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే సీతారామయ్యతో చెప్పడంతో సీతారామయ్య, చిట్టి నువ్వేం కంగారు పడకు, వాడికి కావ్య అంటే చాలా ప్రేమ ఉంది, అది గుండెల్లోనే దాచుకుని బయటికి చెప్పుకోలేకపోతున్నాడు. ఆ ప్రేమని ప్రేమ అని వాడు నమ్మిన రోజు ఖచ్చితంగా చాలా పశ్చాత్తాపడతాడు. వాడే వెళ్ళి కావ్యని తీసుకొస్తాడు అని చెప్పి ఇక సీతారామయ్య అయితే ఇందిరాదేవితో చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రుద్రాణి రాహుల్ వాళ్ళేదో సాధించినట్టుగా ఒకరికొకరు ఐఫై కొట్టుకుని తెగ సంబరపడిపోతారు. అదేంటి మమ్మీ, ఇంత పెద్ద నిజం తెలిసినా అపర్ణత్తయ్య గుండాగలేదు, నేను అపర్ణత్తయ్య గుండాగి చస్తుందేమో అని ఎంత సంతోషపడ్డానో తెలుసా అని అంటుంటే, జరుగుతుంది, అదే జరుగుతుంది. కావ్యని రాజ్ ఈ ఇంటికి తీసుకురాకపోతే అదే జరుగుతుంది. తల్లిని తన వల్లే చంపుకున్నాను అని ఇంట్లో అందరూ నానా రకాలుగా మాట్లాడితే ఆ బాధని తట్టుకోలేక రాజ్ ఒక విధంగా శాశ్వతంగా ఒక గదిలోనే ఉండిపోతాడు. అలాగే ఈ ఇంట్లో వాళ్ళు కూడా రాజ్ని అసహించుకుంటారు. తరువాత కంపెనీకి ఎండీని నిన్నే చేస్తారు అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే రాహుల్తో చెప్తుంది. ఇక్కడ చూస్తే కావ్య చాలా బాధగా ఇంటికైతే వస్తుంది. కావ్యని చూసిన కృష్ణమూర్తి అలాగే కనకం ఇద్దరు, అమ్మ కావ్య ఏంటమ్మా అంత డల్గా కనిపిస్తున్నావు అని అంటుంటే, అదేం లేదమ్మా, నేను బాగానే ఉన్నాను, మా బాగా ఆకలిగా ఉంది అని అంటూ ఉంటే, అమ్మ కావ్య ఆకలిగా ఉందా? ఆకలేస్తే నేను అన్నం పెట్టనా? వెళ్ళు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుర్రా, ఇప్పుడే భోజనం పెడతాను అని చెప్పి ఇక కనకం ప్లేట్లో భోజనం వేసి తీసుకొస్తుంది. కావ్య ముందు పెట్టి తినమ్మా కావ్య అని అడగడంతో, అమ్మా నువ్వే తినిపించచ్చు కదా అని అడగడంతో ఇక కనకమైతే చాలా ఎమోషనల్గా ఒక్కొక్క ముద్దని కలిపి కావ్యకి తినిపిస్తుంది. కావ్య చాలా బాధగా కనకం దగ్గరికి వెళ్ళి కనకాన్ని హక్ చేసుకుని ఏడుస్తుంది. అమ్మ కావ్య ఏమైందమ్మా, చెప్పమ్మా ఏం జరిగింది అని అంటుంటే, అమ్మా నేను ఏ తప్పు చెయ్యలేదమ్మా, ఆయన ఆయన నన్ను అనవసరంగా నిందించారమ్మా. ఆయన్ని ఎంతగా నమ్మానో, ఎంతగా ప్రేమించానో ఆయనకి తెలియటం లేదమ్మా. నేనేం తప్పు చేశానమ్మా, ఎందుకు ఎందుకు ఆయన నన్ను ఇంటి నుంచి పంపించేశారు అని చెప్పి ఇక కావ్య అయితే జరిగిందంతా గుర్తు చేసుకుని తనలో తను కుమిలిపోతూ కనకానికి తన బాధని చెప్పుకుంటూ ఉంటుంది. ఇంతలో కృష్ణమూర్తి, అమ్మ కావ్య నువ్వేనా నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? ఎంతో ధైర్యంగా ఉదయం నా కాళ్ళ మీద నేను నిలబడతానని ఉద్యోగానికి వెళ్ళావు, కానీ ఇప్పుడేంటమ్మా ఇంత నీరస నీరసించిపోయావు, ఇంతగా ఇంతగా కృంగిపోతున్నావు, అసలు ఏమైంది అని అడగడంతో ఆ మాటలకి కావ్య, ఏమో నాన్న నాకు కూడా తెలీదు, కానీ పదే పదే ఆయన అంటున్న మాటలే గుర్తొస్తున్నాయి. ఇంటర్వ్యూలో కూడా ఏం మాట్లాడలేకపోయాను, ఎందుకు నాన్న, ఎందుకు ఆ కుటుంబానికి ఆయనకి అంత ప్రేమని పంచిపెడితే చివరికి నాకు ఈ దుఃఖాన్ని మిగిల్చారు అని చెప్పి ఇక కావ్య చాలా బాధపడుతూ ఉంటే కనకం, చూడు కావ్య, నువ్వు నీ భర్త నిన్ను ప్రేమించలేదు అనుకున్నావు, కానీ నీ భర్త మనసులో నీ మీద చాలా ప్రేమ ఉంది. వాళ్ళమ్మ ఆరోగ్యం, వాళ్ళమ్మ పరిస్థితి చూసి తట్టుకోలేక అల్లుడు గారు ఏదో ఆవేశంలో నోరు జారారమ్మా అని చెప్పి ఇక కనకం ఏదో నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంటే, లేదమ్మా లేదు, ఆయన మాట్లాడిన ఒక్కొక్క మాట ఆయన మనసులో నుంచి వచ్చే, నేను నేనే అనవసరంగా ఆయన మీద మరి ఎక్కువ ప్రేమని పెంచుకున్నానేమో అని చెప్పి ఇక కావ్య కళ్ళనీళ్ళు తుడుచుకొని లోపలికైతే వెళ్ళిపోతుంది. రానున్న ఎపిసోడ్స్లో అపర్ణ కోసం రాజ్ కావ్యని తీసుకువెళ్ళడానికి వస్తాడా? ఇక కావ్య రాజ్తో తిరిగి మళ్ళీ దుగ్గిరాల ఇంట్లో అడుగు పెడుతుందా? ఇలాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Welcome back to my channel.